దత్త జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, శనివారము. తేదీ 3వ తారీఖు 8వ నెల 2024వ సంవత్సరము. సూర్యోదయం ఉదయం 5:54 సూర్యాస్తమము సాయంత్రము 6:44. తిథి సూర్యోదయకాల తిథి కృష్ణ చతుర్దశి. చతుర్దశి ఈరోజు 3:52 PM వరకు. తదుపరి అమావాస్య. నక్షత్రము పునర్వసు నక్షత్రము ఈరోజు 12 గంటలు PM వరకు. తదుపరి పుష్యమి నక్షత్రము. చంద్రరాశి మిథున రాశి. మరి ఈ యొక్క వర్జం అనేటువంటిది మనకు ఈరోజు 8:29 PM నుండి 10:11 PM వరకు. దుర్ముహూర్తము 5:54 AM నుండి 6:45 AM వరకు. మరియు 6:45 AM నుండి 7:37 AM వరకు. రాహుకాలం 9:07 AM నుండి 10:43 AM వరకు. అమృత గడియలు ఈరోజు 9:30 AM నుండి 11:10 AM వరకు. యోగము వజ్రయోగము ఈరోజు 11 గంటలు AM వరకు. తదుపరి సిద్ధి యోగము. మరి కరణము విష్టికరణము ఈరోజు 3:36 AM వరకు. తదుపరి శకున కరణము. నక్షత్రము పాదాల వారీగా పునర్వసు నక్షత్రం మూడవ పాదము ఈరోజు 5:42 AM వరకు. పునర్వసు నక్షత్రము నాలుగవ పాదము 12 గంటలు PM వరకు. పుష్యమి నక్షత్రం ఒకటవ పాదము ఈరోజు 6:19 PM వరకు. పుష్యమి నక్షత్రము రెండవ పాదము 12 గంటల అంటే రేపు 12:40 AM వరకు. సూర్యరాశి కర్కాటక రాశి. అశుభ సమయములు గుళిక కాలము 5:54 AM నుండి 7:30 AM వరకు. యమగండ కాలము 1:55 PM నుండి 3:32 PM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమములు చంద్రోదయము 4:34 AM, చంద్రాస్తమము 6:14 PM. దిన ప్రమాణం 12:50, అభిజిత్ సమయము 12:19 PM. రాత్రి ప్రమాణం 11:10. పూజా హోమ మరియు అభిషేకాదులకు అగ్నివాసము స్వర్గం అశుభము. హోమాహుతి కేతు శివవాసము శ్మశానం అశుభము.
ఇక్కడ ప్రయాణాదులకు దిశశూల తూర్పు దిశ. శనివారం తూర్పు దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి చేయవలసి వస్తే అల్లము లేదా ఉసిరి, నువ్వులు తిన్న తర్వాత ఇంటి నుంచి బయలుదేరండి. మరి ఇక్కడ ముఖ్యంగా తారాబలము అనేటువంటిది మనం చూద్దాము. ఇక్కడ మనకు తారాబలం అనేటువంటిది 12 గంటలు పిఎం వరకు, రాత్రి వరకు, పిఎం అంటే మధ్యాహ్నం వరకు ఉన్నటువంటిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి జన్మతార మంచిది కాదు. పుష్యమి అన్న ఉత్తరభాద్ర వారికి పరమిత్రతార చాలా మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార మంచిది. అశ్విని మకముల వారికి మాత్రం నైదన తార అసలే మంచిది కాదు. మరి భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి నైదన తార, భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సాధన తార కనుక మంచిది. కృత్తిక ఉత్తరాషాఢ వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి క్షేమతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి విపత్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మాత్రం సంపత్తార చాలా యోగ్యమైనదిగా చెప్పవలసింది. మరి ఈరోజు 12 గంటలు పిఎం తర్వాత ఉన్న తారాబలము పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి జన్మతార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి పరమిత్ర తార కనుక చాలా చాలా మంచిది. మరి అశ్విని మకముల వారికి మిత్రతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి నైదన తార మంచిది కాదు. కృత్తిక ఉత్తరాషాఢ వారికి సాధన తార మంచిది. మరి రోహిణి హస్తశ్రవణం వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారి క్షేమతార కనుక చాలా శుభప్రదమైనది. మరి ఆరుద్ర స్వాతి శతభిషం వారికి విపత్తార కనుక అసలే మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సంపత్తార కనుక చాలా శుభప్రదమైనటువంటిది. సంపదను వ్యాపారాన్ని అనుకూలతనిచ్చేటువంటి తారాబలం అని చెప్పవచ్చును. మరి చంద్రబలం కలిగినటువంటి రాసులు మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, మకరం, కుంభం రాసుల వారికి చంద్రబలం కూడా ఉంది. మరి ఇక్కడ వృశ్చిక రాశి వారికి అష్టమచంద్రుడు, మీనరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కర్కటక రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు, దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు వృషభ, సింహ మరియు కన్య రాశుల వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు, ఆభరణములు ధరించుట, నూతన వాహనములు వాడడం, మొదటిసారి వాడడము, నూతన గృహప్రవేశం చేయడం మంచిది కాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. మరి దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వస్తే తప్పకుండా ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.